ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటై ఇవాళ్టితో వంద రోజులు పూర్తయింది. ఈ వంద రోజుల్లో న్యాయ వ్యవస్థ సంస్కరణ దిశగా అడుగులు, విపత్తుల నిర్వహణ వంటి అనేక చర్యలను తీసుకున్నట్లు కేంద్ర వర్గాలు తెలిపాయి. పాత నేర చట్టాల స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్యా అధినియం నేర చట్టాలను అమల్లోకి వచ్చాయి. ఫోరెన్సిక్ మౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి National Forensic Infrastructure Enhancement Scheme కోసం ఐదేళ్లకు గాను రెండు వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లను కేంద్రం ఆమోదించింది. కాలంతో పాటు నేర పద్ధతులు మారుతున్న తరుణంలో శాస్త్రీయ పరీక్షను నిర్ధారించడంలో ఖచ్చితత్వం కోసం ఇది ఉపయోగపడనుంది. యూజీసీ ఎన్ఈటీలో ప్రశ్నపత్రం లీక్ ఆరోపణలు కలకలం రేపిన తర్వాత ఆ సమస్యలకు అరికట్టేందుకు, పరీక్ష నిర్వహణలో విశ్వసనీయతను పెంపొందించేందుకు Public Examination Prevention of Unfair Means బిల్లును ఆమోదించారు. ప్రధాని ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీని ఖండిస్తూ జూన్ ఇరవై ఆరున లోక్సభ తీర్మానాన్ని ఆమోదించింది. విపత్తుల నిర్వహణ కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్లను బలోపేతం చేయడం కోసం డిజాస్టర్ మేనేజ్మెంట్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ప్రవేశపెట్టారు. అర్బన్ ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసం ఆరు వేల మూడు వందల యాభై కోట్లు, అగ్నిమాపక, హిమని నదీయ సరస్సు ప్రకోపాలు, వరదలు, ఇతర విపత్తు నిర్వహణల కోసం పన్నెండు వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లను కేటాయించారు.